మంచి కూతురువి, మంచి భార్యవి, మంచి తల్లివి కదా. ఇలా మంచి అన్నిటిలో మంచిగా అనిపించుకునే క్రమంలో ఆ పరుగులో అసలైన తాను ఎక్కడ మాయమవుతుందో తనకే తెలవదు ఆ ఆడపిల్లకి. నువ్వు ఆడుకునే బొమ్మ తమ్ముడికివ్వమ్మా, మంచి పాపవు కదా. నీ కలలను ఏదైనా బావిలో వేయమ్మా, మంచి కూతురివి కదా. ఇలా నీ విశ్రాంతి, నీ సుఖము, నీ నిద్ర నీది అనే ప్రతిక్షణం నువ్వు వదిలివేయమ్మా. నువ్వు ఒక మంచి భార్యవి, ఒక మంచి కోడలివి కదా. జీవితం మొత్తం ఎదుటివారిని సంతోషపెట్టే కోరికతో మనకు అన్యాయం చేసుకుంటాం అందరం. కానీ మనం చేసే ఏ ఒక్క పని ఎదుటివారికి సంతోషపడరు. అది మన దౌర్భాగ్యమో అదృష్టమో ఎవ్వరికీ తెలియదు. పుట్టించిన బ్రహ్మకి అమ్మకి కూడా. మనల్ని మనం ఆఖరున పెట్టుకుని మనం ఓ గొప్పవాళ్ళం అనుకుంటాం, చాలా గొప్ప అనుకుంటాం. కానీ అది తప్పు. కానీ మనం చేసేది కూడా తప్పే కదా. కానీ మనం ఒక్కసారి ఒక్కసారి మన కోసం మనం బ్రతకడం మొదలు చేద్దాం. మనకు మనమే ముఖ్యం చేసుకుందాం.